అందరికీ నమస్కారం. ముందుగా ఏవో తెలంగాణ మున్నూరుకాపు కుల బాంధవులకి, మున్నూరుకాపు ప్రజానాయకులకి, మున్నూరుకాపు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కమిటీ సభ్యులందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. మనం గత కొన్ని రోజులుగా మున్నూరు కాపు గ్రామ స్థాయి కులగణన సర్వే చేపడుతున్నాం. అందులో ఇప్పటి వరకు నాలుగు సర్వేలు అయిపోయినాయి. నాలుగు సర్వేల్లో ప్లస్ ఇది ఐదో సర్వే. ఈ ఐదో సర్వేలో మొత్తం తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఇప్పటి వరకు అయిన నాలుగు సర్వేలకు సంబంధించిన గ్రామాలు ప్లస్ ఈ ఐదో సర్వేకు సంబంధించిన గ్రామాలు కలుపుకొని, అలాగే ఈ గ్రామాల్లో ఉన్న మొత్తం టోటల్ జనాభా ఎంత, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు కలుపుకొని మొత్తం జనాభా ఎంత అనేది లాస్ట్లో చివరిలో మొత్తం టోటల్ చెప్తాను. ముందుగా ఈ ఐదు సర్వే నెంబర్లో ఐదులో ఉన్న తొమ్మిది గ్రామాలని మనం తెలుసుకుందాం. ముందుగా మెదక్ జిల్లా మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట గ్రామానికి సంబంధించిన మున్నూరుకాపు గ్రామ జనాభా ఎనిమిది వందల యాభై మంది. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు ఐదు వందల యాభై మంది, ఓటు హక్కు లేని వారు మూడు వందల మంది. ఇది నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు మేఘాతి చిన్నోళ్ళ శేఖర్ గారు. Thank you Shekhar గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. నెక్స్ట్ మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కత్తెరసాల గ్రామం. ఈ గ్రామంలో మున్నూరుకాపు జనాభా నూట ఎనభై ఐదు మంది. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు నూట ముప్పై ఐదు మంది, ఓటు హక్కు లేని వారు యాభై మంది. ఇది నిర్ధారించిన వారు చెన్నూరు మండలం మండల అధ్యక్షులు, మున్నూరుకాపు సంఘం మండల అధ్యక్షులు కాట్లపల్లి శ్రీధర్ గారు. Thank you Sridhar గారు, మీ యొక్క మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. నెక్స్ట్ అలాగే నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా కనిగల్లు మండలం బుచ్చన్నగూడెం గ్రామం సంబంధించి మున్నూరుకాపు గ్రామ జనాభా యాభై నాలుగు మంది. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు నలభై ఎనిమిది మంది, ఓటు హక్కు లేనివారు ఆరుగురు. ఇది నిర్ధారించిన వారు కాంచనపల్లి కిరణ్ పటేల్ గారు. Thank you Kiran గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. జగిత్యాల జిల్లా జగిత్యాల జిల్లా ఎడపల్లి మండలం ఎడపల్లి గ్రామం. ఈ గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా ముప్పై నాలుగు మంది. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు ఇరవై ఐదు మంది, ఓటు హక్కు లేని వారు తొమ్మిది మంది. ఇది నిర్ధారించిన వారు బొడ్డు రాజేశం గారు. Thank you Rajesham గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. అలాగే పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి జిల్లా మంతిని మండలం ఎక్లాస్పూర్ గ్రామం. ఈ ఎక్లాస్పూర్ గ్రామంలోని మున్నూరుకాపు గ్రామ జనాభా పదమూడు వందల ముప్పై మంది. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు ఆరు వందల తొంభై మంది, ఓటు హక్కు లేని వారు ఆరు వందల నలభై మంది. ఇది నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు మున్నూరు కాపు సంఘం ఎక్లాస్పూర్ గ్రామ ముఖ్య సలహాదారుడు బుద్ధార్థి లక్ష్మణ్ గారు. Thank you Laxman గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. అలాగే నెక్స్ట్ నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా కంగల్ మండలం వారి ఎడవల్లి గ్రామం. ఈ గ్రామ జనాభా ముప్పై ఎనిమిది మంది. మున్నూరు కాపు ఈ గ్రామంలోని మున్నూరు కాపు జనాభా ముప్పై ఎనిమిది మంది. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు ఇరవై ఐదు మంది, ఓటు హక్కు లేని వారు పదమూడు మంది. ఇది నిర్ధారించిన వారు చామల చక్రవర్తి గారు. Thank you అండి చామల చక్రవర్తి గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. సూర్యాపేట జిల్లా బాజిరెడ్డిగూడెం ఆరేపల్లి మండలానికి సంబంధించి తిమ్మాపూర్ గ్రామం. తిమ్మాపూర్ గ్రామంలోని మున్నూరు కాపు గ్రామ జనాభా మూడు వందల ఎనభై ఐదు మంది. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు రెండు వందల అరవై ఆరు మంది, ఓటు హక్కు లేని వారు నూట పంతొమ్మిది మంది. నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు నట్లగుట్ల నాగేంద్ర పటేల్ గారు. Thank you Nagender గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం కామగిరి గ్రామానికి సంబంధించి మున్నూరుకాపు గ్రామ జనాభా యాభై మంది. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు నలభై మంది, ఓటు హక్కు లేని వారు పది మంది. ఇది నిర్ధారించిన వారు ఈ గ్రామ పెద్దలు ఇందూరు రాజేశ్వర్ గారు. Thank you Rajeshwar గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. సిద్దిపేట జిల్లా చీరాల మండలం ఆకునూరు గ్రామం. ఈ ఆకునూరు గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా రెండు వందల యాభై మంది, ఓటు హక్కు ఉన్నవారు రెండు వందల మంది, ఓటు హక్కు లేని వారు యాభై మంది. ఇది నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు పాల బాలరాజు గారు. Thank you అండి బాలరాజు గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. అలాగే ఇంకా ఫర్దర్గా చాలా ఉన్నాయి, చాలామంది కూడా మీ వివరాలు పంపుతున్నారు. కానీ కొంతమంది కొన్ని ఓటు హక్కు ఉన్న వివరాలు, ఓటు హక్కు లేని వివరాలు, అలాగే కొంతమంది కొన్ని పూర్తి వివరాలు, ఇలా కొన్ని కొన్ని ఫోన్ నెంబర్లు మిస్ అవ్వడం, ఇలా చాలా కొన్ని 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 మిస్టేక్ అవుతున్నాయి. కాబట్టి దయచేసి చూసుకొని పంపండి తప్పకుండా. ఎందుకంటే చాలా ఉన్నాయి, అన్ని చదివితే ఒకటే వీడియోలో అన్ని కాలేవు. కొంతమంది అనుకుంటారు మాకు పంపినాం కదా మా వివరాలు ఎందుకు మీరు తెలియజేయలేదని. తప్పకుండా అది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఒకటేసారి అన్ని గొప్ప గొప్ప అన్నీ ఒకసారి చెప్తే కూడా రీచ్ కాదు కాబట్టి కొన్ని కొన్ని చెప్పుకుంటూ వెళ్దాం. మనకు ఇంకా మనం చేద్దాం, ఇంకా మనం చాలా టైం అయినా తీసుకుందాం. దీని మీద పూర్తిగా నేను దీని మీద టైం కేటాయిస్తాను. తప్పకుండా వివరాలు ఎప్పుడప్పుడు వీడియో రూపంలో మీకు అందజేస్తాను. తప్పకుండా ఈ వివరాల్ని మనం భవిష్యత్ తరాలకు అందజేయడానికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఒక సూచిక తెలుసుకోవడానికి, అలాగే రాజ్యాధికారాన్ని మనం సాధించుకోవడానికి, ఇవన్నిటికీ ముఖ్యంగా మన జనాభా ఎంతో మనం తెలుసుకోవాలి. అంటే మన ఓట్లు ఎన్ని ఉన్నాయి, మనం ఎంతమంది ఉన్నాం, మనకెంత, మనం ఎంత, మనకెంత అనేది తేల్చుకుంటేనే కదా మన రాజ్యాధికారం చేపట్టేది. కాబట్టి ముందు ఆ విషయంలో మనం మనం ఇంతమంది ఉన్నాం అనే విషయాన్ని మనం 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 సూటిగా చెప్పాలి. ఈ గ్రామంలో ఈ గ్రా మండలం పేరు చెప్పగానే మనం ఇంతమంది ఉన్నామని చెప్పి మనం సూటిగా చెప్పే విధంగా ఉండాలి. ఎంతమంది ఉన్నాం అందాదా ఇంతమంది ఉన్నాం కాదు, ఇంతమంది ఉన్నాం అని చెప్పే విధంగా ఉంటేనే రేపటి రోజుల భవిష్యత్ తరాలకు మనం ఇది నాంది అవుతా నాంది అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గ్రామ వివరాలని మాకు పంపండి, మాకు తెలియజేయండి. తప్పకుండా ఇట్లాగే మీ గ్రామ వివరాలు తెలియజేయండి. భవిష్యత్తులో మన సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీ జెడ్పీ చైర్మన్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా చేసుకునే అవకాశం మన దగ్గర ఉంది. మన ఈ గ్రామ జనాభా తెలుసుకుంటే తప్పకుండా మనం ఎవరిని ఎక్కడి ఎక్కడి నుంచి ఎవరిని ఏం చేసుకోవచ్చు, ఏ అధికారాలు మనం చేపట్టచ్చు, మన ఓట్ల ద్వారా మనం ఎవరిని మనం అధికారంలోకి తీసుకురావచ్చు, మన ఓట్లతో మనం మన వాళ్ళని ఎంతమంది గెలిపించుకోవచ్చు అని తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి ఈ విషయంలో ఎవరికి కూడా బేస్జాలకు పోకుండా మున్నూరు కాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో ఏర్పడిన ఈ కార్యక్రమాన్ని తప్పకుండా ఆయా జిల్లా అధ్యక్షులు, జిల్లా బాడీ సభ్యులు, అలాగే మండల అధ్యక్షులు, మండల బాడీ సభ్యులు, ఆ గ్రా ఆయా గ్రామాల అధ్యక్షులు కూడా ప్రతి ఒక్కరు చొరవ తీసుకొని తప్పకుండా రీచ్ కాని వాళ్ళకి కూడా రీచ్ తెలిసేలాగా తెలియజేసి మీ యొక్క గ్రామ వివరాలని తెలి ముందుకు తీసుకురావాలని చెప్పి ఈ గ్రామ వివరాలని మున్నూరు కాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో చేపడుతున్న ఈ కార్యక్రమం సర్వే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక పొందుపరచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై మున్నూరు కాపు, జై హింద్.